ఈ ధర్నాని మరి ఈ విధానంలో ముందుకు తీసుకెళ్లాలని మేము కాంట్రాక్ట్ షాపిస్ కోరుకుంటున్నాము వారికి మద్దతు తెలుపుతుంటున్నాము దయచేసి గవర్నమెంట్ ఈ విషయం త్వరగా క్లియర్ చేస్తే మంచిదని కోరుకుంటున్నాం అందరికీ నమస్కారం అండి మరి ఈరోజు వైఎస్ఆర్ కడప జిల్లా రుద్దుటూడు జిల్లా ఆసుపత్రిలో ఈరోజు మన స్టాఫ్ నర్సెస్ నిరసన కార్యక్రమానికి విచ్చేసినటువంటి మీడియా మిత్రులకి మరియు రెగ్యులర్ స్టాఫ్ నర్సెస్ హెడ్ నర్సెస్ మేడం సపోర్ట్ చేసిన నర్సల్ సూపర్ గారు అందరికీ మా ధన్యవాదాలు అండి పోలీస్ డిపార్ట్మెంట్ వరకు కూడా మరి ఈరోజు ఈ ధర్నా కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే మరి ఈరోజు ఈ నెల నాలుగవ తేదీన అంటే సెప్టెంబర్ నాలుగవ తేదీన జివో నెంబర్ వన్ వన్ ఫైవ్ అనేటువంటి ఒక జివో హెల్త్ ప్రిన్సిపల్ సెక్రటరీ గారి దగ్గర నుంచి రిలీజ్ చేయబడింది దాంట్లో ఉన్నటువంటి వివరాలు ఏంటంటే ఎవరైతే ఏఎన్ఎం టు జిఎన్ఎం ఇంటెన్సిఫైడ్ కోర్సు చేశారో రెగ్యులర్ స్టాఫ్ రెగ్యులర్ ఏఎన్ఎంస్ ఎవరైతే ఉన్నారో ఫీల్డ్ లెవెల్లో వాళ్ళని పేషెంట్స్కి సరిపడా నర్సులు లేకపోవడం వల్ల దాని రేషియోలో వాళ్ళని రెగ్యులర్ విధానంలో రెగ్యులర్ క్లియర్ స్టాఫ్ నర్స్ వేకెంట్ పోస్టుల్లో వాళ్ళు రెగ్యులర్ స్టాఫ్ నర్స్ గా నియమిస్తామనేటువంటి ఒక ఉద్దేశాన్ని వాళ్ళ సేవల్ని వాడుకుంటాం అక్కడ అనేటువంటి ఒక ఉద్దేశాన్ని వాళ్ళు తెలియజేశారు ఆ జియో పరంగా దాని అర్థమైతే మరి ఈ జీవోనైతే మేము గత పది పదహైదు సంవత్సరాల నుంచి వివిధ విభాగాల్లో అంటే ఏపీవిపి డిఎంఈ డిపిహెచ్ ఎస్ఎన్సియు ఎన్హెచ్ఎం ఎన్సీడిలో ఈ విధంగా వివిధ నేషనల్ స్టేట్ ప్రోగ్రామ్స్ లో స్టాఫ్ పని పనిచేస్తున్నటువంటి ఆల్రెడీ ముందుగా జిఎన్ఎం బిఎస్సీ నర్సింగ్ ఎంఎస్సి నర్సింగ్ చేసినటువంటి మేము ఇదే కాంట్రాక్ట్ జీవితాలతోనే కాంట్రాక్ట్ జీతాలతోనే ఇప్పటి వరకు కూడా ప్రజా సేవను కానీ పేషెంట్ సేవను కానీ కొనసాగించాం మరి ఇలాంటి క్రమంలో ఇట్లా పదహైదు సంవత్సరాల నుంచి ఆల్రెడీ చేసినటువంటి ముందుగా కోర్స్ చేసినటువంటి స్టాఫ్ నర్సెస్ కి రెగ్యులర్ ప్రాతిపదికన పోస్టులు ఇవ్వకపోగా ఆల్రెడీ రెగ్యులర్ గా చేసినటువంటి ఎన్ఎమ్స్ బికాస్ ఆల్రెడీ దే హ్యావ్ ద సెక్యూరిటీ అబౌట్ దేర్ లైఫ్ అండ్ దేర్ ఎంప్లాయ్మెంట్ సో దే డోంట్ హావ్ ఎనీ ఇష్యూ రిగార్డింగ్ దేర్ ఫీల్డ్ ఇష్యూస్ సో ఇక్కడ మాకు ఎటువంటి విరోధాలు కానీ వైరుధ్యాలు కానీ లేవు ఫీల్డ్ లెవెల్లో వాళ్ళ లెవెల్ వాళ్ళ వర్క్ చేస్తున్నారు హాస్పిటల్ లెవెల్లో మా వర్క్ మేము చేస్తున్నాం సో మేము కోరుకున్నది గవర్నమెంట్ ఏంటంటే మీరు ఇలాంటి జీవులు తీసుకురావడం వల్ల ఎయిమ్స్ మధ్యలో స్టాఫ్ నర్స్ మధ్యలో అపోహలు ఏర్పడి వీళ్ళు మా పోస్టుల్లోకి వచ్చేస్తున్నారు రేపు మా పోస్టులు రావేమో మరి మేము ఇంకా జీవితంలో రెగ్యులర్ కామా అనేటువంటి ఒక భ్రమ ఏర్పడి చాలా మంది మేము ఆందోళనకు గురవుతున్నాము దీని గురించి ప్రభుత్వం ఖచ్చితంగా క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం ఉంది మరి వాళ్ళ సేవలను కొంతకాలం పాటే కొనసాగిస్తారా లేకపోతే పూర్తిగా స్టాఫ్ లో విలీనం చేస్తారా అనే విషయాన్ని మీరు పూర్తిగా తెలియజేస్తే వరకు మేము ఈ ఆందోళన అనేది డెఫినెట్ గా చేస్తానే ఉంటాము ఎందుకంటే ఎవరైనా కోరుకునేది ప్రతి ఒక్క ఉద్యోగం కోరుకునేది వారి యొక్క ఉద్యోగ భద్రత మాత్రమే మరి కోవిడ్ లాంటి విపత్కర పరిస్థితుల్లో కూడా మేము చాలా చాలా స్టాఫ్ల జీవితాలతోనే చేశాం కానీ ఏ ఒక్క ఇన్సెంటివ్ ఒక్క రూపాయి కూడా ఎవరు కూడా మనకు ఎక్కువగా ఇచ్చేది లేదు మరి ఆ టైంలో హాస్పిటల్ అదే లెవెల్ ఫీల్డ్ లెవెల్ కూడా చేసి ఉంటారు మరి మేము ఎక్కడ కూడా ఏఎన్ఎంస్ వర్క్ తప్పు పట్టట్లేదు కాకపోతే ఒక ఏ చదువుకి ఆ క్యాడర్ అని ఉంటుంది ఇప్పుడు ఎంబీబీఎస్ అయిన వాళ్ళకి డాక్టర్ ఉంటుంది విఎస్సి నర్సింగ్ ఏఎన్ఎం చేసిన వాళ్ళకి స్టాఫ్ నర్స్ క్యాడర్ ఉంటుంది ఏఎన్ఎం చేసిన వాళ్ళకి ఏఎన్ఎం క్యాడర్ ఉంటుంది సో వారి చదువు మేరకు వారి యొక్క ఉద్యోగాలు నిర్వర్తించబడ్డాయి ఇప్పుడు డాక్టర్స్ రేషియో నేషనల్ లెవెల్ గా చాలా తక్కువగా ఉంది ఇప్పుడు డాక్టర్స్ రేషియో తక్కువ ఉందని చెప్పేసి సీనియర్ గా ఉన్న స్టాఫ్ నర్స్ ని ఒక రెండు సంవత్సరాలు ట్రైనింగ్ ఇచ్చేసి సర్జరీలు చేపించేదానికి పంపిస్తామంటే ఏ డాక్టర్ కూడా ఒప్పుకోరు ఎందుకంటే నలభై ఏళ్ళు సర్వీస్ ఉన్న స్టాఫ్ నర్స్ స్టాఫ్ నర్సే డాక్టర్ గారు డాక్టర్ గారే అదే విధంగా ఏఎన్ఎం ఫీల్డ్ లెవెల్లో వాళ్ళ స్కిల్స్ వాళ్ళు చాలా ఉంటాయి సో వాళ్ళని మేము ఎటువంటి పరిస్థితుల్లో కించపడతాం కాబట్టి వాళ్ళని పోస్టులు లేకి తీసుకొచ్చే ఒకవేళ వాళ్ళు చెప్తున్నారు నైన్టీన్ నైన్టీ సిక్స్ ఎయిటీ సిక్స్ లో ఒక జివో ఉంది వాళ్ళకి ఇన్ సర్వీస్ ద్వారా మనము స్టాఫ్ నర్స్ క్యానర్ గా ఇవ్వచ్చు జిఎన్ఎం చేసి అని చెప్పేసి గవర్నమెంట్ చెప్తుంది అది వాస్తవమే దాన్ని మేము వ్యతిరేకించట్లేదు కానీ అది ఎంత మాత్రము అంతకు ముందు సంవత్సరానికి ఒక ఐదు మందో పది మందో లేదంటే వంద మందో వచ్చేటారు కానీ ఈ గవర్నమెంట్ లో మేము వ్యతిరేకిస్తున్న ఒకే ఒక నిర్ణయం ఏంటంటే ఒకటేసారిగా రెండు వంద రెండు వేల నూట పన్నెండు నూట పన్నెండు మంది నర్స్ ఏఎన్ఎంస్ ని అది ఏఎన్ఎంస్ వాళ్ళు రెగ్యులర్ గా ఉద్యోగ భద్రత ఉండి గ్రాస్ శాలరీ తీసుకుంటున్న వాళ్ళని ఒకటేసారిగా మీరు స్టాఫ్నల్ స్ కేటర్లో మీరు నియమిస్తామంటే మరి ఎన్నో సంవత్సరాలుగా పనిచేసినటువంటి మేమేమైపోవాలి అంటే వాళ్ళలో లక్ష రూపాయల జీతం తీసుకునే వాళ్ళు ఉన్నారు ముప్పై వేల జీతం తీసుకునే వాళ్ళు ఉన్నారు మరి అలాంటి వాళ్ళని మీరు స్టాఫినర్ క్యాటర్లో తీసుకొని వస్తే మరి మేము జీవితాంతం అంతా ఇప్పుడు మాకు ఒక్కొక్కరికి నలభై నలభై ఐదు ఉన్నాయి రేపు పొద్దున మీరు ఒకవేళ రెగ్యులర్ నర్స్ నోటిఫికేషన్ ఇచ్చినా కూడా అప్లై చేసుకోవాలని వయసు దాటిపోయినా మేము మరి ఇలాంటి సమయంలో మా జీవితం అంతా మేము ఇంత చదువు చదివి బీఎస్ నర్సింగ్ వాళ్ళకంటే ముందు మరి మీరు వాళ్ళు రెండు వేల ఇరవై నాలుగు వాళ్ళు జీఎన్ఎం కంప్లీట్ చేసుకున్నారు మరి మేము రెండు వేల పదిలో రెండు వేల పదకొండులో మేము బీఎస్ నర్సింగ్ ఎంఎస్ నర్సింగ్ కంప్లీట్ చేసుకున్నాం మరి మీరే ఒకసారి గవర్నమెంట్ పునరాలోచించండి ఈ విషయం గురించి మేము హెల్త్ మినిస్టర్ గారిని కానీ చూపడే మన చంద్రబాబు నాయుడు గారు కానీ మేము చేతులు వెత్తి వేడుకుంటున్నాం సార్ హెల్త్ మినిస్టర్ గారు మీరు ప్రొద్దుటూరు వాసి మీరు చాలా ఇంటెలిజెంట్ పర్సన్ ఎందుకంటే వెంకయ్య లాంటి మహానుభావులు గారు మిమ్మల్ని మెచ్చుకున్నారంటే మీరు ఎంత వర్త్ ఫోర్ క్యాండిడేట్ మాకు తెలుస్తుంది ఎందుకంటే ఆయనే మిమ్మల్ని గురువు మెచ్చిన శిష్యుడుగా మీరు ఉన్నారంటే సెంట్రల్ వెల్లో మీకు అంత పేరు ఉందంటే మీరు చాలా ఎఫెక్టివ్ పర్సన్ సో ఇక్కడ మేము చెప్పేది ఏంటంటే సార్ ఒకసారి ఈ విషయం గురించి ఆలోచించండి ఏఎనెమ్స్కు జిఏ మాకు స్టాఫిన మొదల ఈ గొడవ విషయాన్ని మీరు చాలా మన మనసుతో సహృదయంతో ఒకసారి దీన్ని పరిష్కరించి ఏ దగ్గర కూడా అన్యాయం జరగకుండా ప్రస్తుతానికి రాష్ట్రంలో ఆల్రెడీ పదకొండు వేల ఐదు వందల మంది కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సెస్ వివిధ విభాగాల్లో డిఎంఈలో ఏపీలో మేము పనిచేస్తున్నాం సో మాకు రెగ్యులర్ చేయండి మాకు ఎగ్జామ్ చేసిన తర్వాత మీరు నిర్ణయించిన ప్రకారంగానే ఏం చిన్న వాళ్ళని కూడా ఎక్కడ మిగిలిన వేకెంట్ వస్తుందో క్లియర్ చేయండి సో మాకు ఫస్ట్ న్యాయం చేయకుండా వాళ్ళకి ఈ విధంగా నిర్ణయం వాళ్ళని స్టాఫ్నర్స్ పోస్ట్ లో చేసేటువంటి నిర్ణయాన్ని దయచేసి ఒకసారి పునరాలోచించింది కోరుకుంటున్నాం సార్ మేము ప్రభుత్వానికి వ్యతిరేకం కాదు ఏ నెంబర్లకు కూడా వ్యతిరేకం కాదు మేము మా హక్కుల కోసం పోరాడుతున్నాం మా జీవితాల కోసం మా ఇప్పుడు ఎందుకంటే పదకొండు వేల ఐదు వందల మంది ఉద్యోగులు కాదు పదకొండు వేల ఐదు వందల మంది కుటుంబాలు ఒకసారి రాష్ట్రంలో ఈ కుటుంబాలు చెబుతున్నా చూడండి మీరు రెండు వేల నూట పన్నెండు పన్నెండు మంది కుటుంబాలు ఆలోచిస్తారా పదకొండు వేల ఐదు వందల మంది కుటుంబాలు ఆలోచిస్తారా ఇప్పటికి ఇప్పుడుగా మీరు స్టాఫ్నర్స్ ఏ నెంబర్కి స్టాఫ్ పోస్ట్ ఇవ్వకపోవడం వల్ల వచ్చే నష్టమేం లేదు వాళ్ళ ఆడీ రెగ్యులర్ కాబట్టి వాళ్ళకి ఆల్రెడీ ఒక ఎర్ర ఉంది కాబట్టి వాళ్ళకి వచ్చే జీతం వస్తుంది కానీ మాకు ఎందుకు నష్టం అంటే మా లో వాళ్ళు పెడితే ఇంకా మేము ఎప్పుడు రెగ్యులర్ అయ్యేది ప్రతి గవర్నమెంట్ వస్తాము రెగ్యులర్ చేస్తామంటుంది కానీ ప్రతి ఒక్క గవర్నమెంట్ ఏదో తూతూ మంత్రం గల వెళ్ళిపోతుంది ఇప్పటి వరకు మూడు నాలుగు గవర్నమెంట్లు ఇప్పుడు మనకు స్టేట్ డివైడ్ అయిపోయిన తర్వాత ఇదే తెలంగాణలో మొత్తం ఎనిమిది వేల పోస్టులు భర్తీ చేశారు కేసీఆర్ గారు ఉన్నప్పుడు మూడు వేల ఐదు వందల పోస్టులు భర్తీ చేశారు ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు వచ్చినాక ఐదు వేల ఐదు వందల స్టాఫ్ రెగ్యులర్ పోస్టులు వాళ్ళు మంజూరు చేశారు మరి పక్క రాష్ట్రంలో మాతోటి చదువుకున్న వాళ్ళు మాలాగే చదువుకున్న వాళ్ళు వాళ్ళు రెగ్యులర్ క్యాడర్ లో పనిచేస్తుంటే మేము ఇంకా ఎంతకాలం మీ స్టాఫ్ నర్స్ క్యాడర్ లో పనిచేయాలి ఒకసారి మా ఆవేదనని మీరు గుర్తించండి సార్ దయచేసి ఎంతో మంది మహిళలు ఉండేటువంటి ఫీల్డ్ ఇది ఈ నా స్టాఫ్ నర్స్ పోస్ట్ అనేది కాబట్టి మహిళలకు ఉండే సాధక బాధకల గురించి మీరు ఆలోచించి ఒకసారి మా మీద దయచూపి ఈ నిర్ణయాన్ని పునరాలోచించి ఆ జీవోని వెనక్కి తీసుకొని స్టాఫ్ నర్సెస్ అంతా ముందుగా రెగ్యులర్ చేసిన తర్వాత వాళ్ళ గురించి ఆలోచించాల్సి అని ఈ మీడియా పూర్వకంగా మేము అందరికీ నమస్కరిస్తున్నారు సార్ ఆల్రెడీ ఈ ధర్నా కార్యక్రమం గురించి ఈ జివో గురించి రాష్ట్రంలో ఆల్రెడీ ప్రతి ఒక్క టీచింగ్ హాస్పిటల్లో కానీ ఏరియా హాస్పిటల్లో కానీ పిహెచ్ లో కానీ మరి స్టాఫ్ నర్స్ కాంట్రాక్ట్ సంఘాలు వాళ్ళు ఆల్రెడీ వాళ్ళు ఉద్యమాలు స్టార్ట్ చేశారు ఇదంతా మీడియా పరంగా మీ అందరికీ తెలిసిందే ప్రతిరోజు ఏదో ఒక ఉద్యమం చేస్తున్నారు మరి ఈ రోజు ప్రొద్దుటూరు హాస్పిటల్ నుంచి మేము కూడా స్టార్ట్ చేశాము మరి ప్రభుత్వం దీని గురించి ఒకసారి పునరాలోచన నిర్ణయం తీసుకోకపోతే మరి ఇలాంటి ఉద్యమాలు ఇంకా మున్ముందుకు తీసుకెళ్తామని చెప్పేసి మేము పేషెంట్ అయితే పేషెంట్ సేవలు ఓపీ సేవలు కానీ ఎమర్జెన్సీ సేవలు కానీ ఎటువంటి కూడా బంద్ చేయకుండా పేషెంట్ సేవలు నిరా ఎటువంటి ఆటంకం కలగకుండా మేము ధర్నాలు చేస్తున్నాము మరి ఈ విషయం గురించి ప్రభుత్వం ఎటువంటి నిర్ణయం తీసుకోకపోతే మరి డెఫినెట్గా మేము దీని గురించి సీరియస్ యాక్షన్ తీసుకొని ఓపీ సేవల్ని కూడా బంద్ చేసి ధర్నా కార్యక్రమంలో పాల్గొనాల్సిన అవసరం వస్తుంది ఆ తర్వాత ఏదైనా జరిగేదానికి ప్రభుత్వం వారే బాధ్యులుగా ఉంటారని చెప్పేసి ఈ విధంగా మనం చేసుకుంటున్నాము నమస్కారం ఇది ఏ రకంగా ఉందంటే ప్రభుత్వము తీసుకునే నిర్ణయాలు వల్ల ఈరోజు ఏఎన్ఎంస్ కి స్టాఫ్ నర్సు సిస్టర్స్ కి మధ్య గ్యాప్ పెంచే విధానంలో తీసుకున్నటువంటి నిర్ణయం అది ఎందుకు తీసుకున్నారా అనేది ఆలోచన చేస్తే ఎవరికి అర్థం కాని పరిస్థితి ఒక గా ఉండే వాళ్ళను తీసుకొచ్చి జిఎన్ఎం గా వాళ్ళను ప్ర ప్రమోట్ చేసేదానికి తీసుకున్నారా లేకపోతే అప్పుడు అప్పుడున్నటువంటి ఇబ్బందులను దృష్టిలో పెట్టుకొని ఏదో ఒక పద్ధతిలో వీళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి ఇస్తే సర్దుబాటు అవుతుందని ఇచ్చినారు అనేది తెలియదు వాస్తవంగా చెప్పాలంటే మాకున్న అవగాహన మేరకు ఆ టైంలో ఏస్గా ఉన్నారనే ఉద్దేశంతో వాళ్ళని ఏం చేయాలా ఏ రూట్లో వాళ్ళని డైవర్ట్ చేయాలనే అర్థం కాక గత ప్రభుత్వం తీసుకున్న తప్పిద నిర్ణయము ఈరోజు ఎంతమంది జీవితాల్లో ఒడిదుడుకులుగా తయారైందంటే అంతమందికి ఇబ్బందికరంగా తయారైంది ఇది వాళ్ళు ఎందుకు వచ్చి ఆలోచన ఎందుకు వచ్చిందో కూడా తెలియదు వాస్తవంగా చెప్పాలంటే వాళ్ళు మమ్మల్ని జీర్ణములు చేయండి మేము మాకు ట్రైనింగ్ ఇవ్వండి మేము వెళ్ళిపోతాం వెళ్ళిపోతామని వాళ్ళు అడగలేదు ఇది కేవలం ప్రభుత్వం తీసుకున్నటువంటి గత ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం మాత్రమే కాబట్టి ఇప్పటికైనా మించిపోయింది లేదు గత ఎందుకంటే ఇదే మెడికల్ డిపార్ట్మెంట్ లో చాలా మటుకు క్యాడర్స్ ను రెగ్యులర్ చేశారు మరి ఎందుకు వీళ్ళని రెగ్యులర్ చేయలేదో ఎవరికి అర్థం కాని పరిస్థితి ఈ లోపల ఈ లోపల కొన్ని విషయాలు జరగడము మధ్యలో ప్రభుత్వం ఇది కావడము ఇది జరిగింది కాబట్టి ఇప్పుడు ఇప్పుడైనా కూడా వీళ్ళని రెగ్యులర్ చేసి వీళ్ళ న్యాయమైన కోరికను ఆ తీర్చి వీళ్ళని రెగ్యులర్ చేసి వీళ్ళ వీళ్ళ పరిష్కారం వీళ్ళని కూడా ఆ వీళ్ళ సమస్యలు కూడా పరిష్కరించాలని కోరుకుంటూ అదే విధంగా వాళ్ళు సిస్టర్స్ వాళ్ళకు కూడా ఎవరి వ్యతిరేకం లేరు ఎవరు సర్వీస్ వాళ్ళది మా సర్వీస్ మాది వాళ్ళ సర్వీస్ వాళ్ళది ఆ రకంగా పోతా ఉంటుంది కాబట్టి దయముంచి ప్రభుత్వము దీన్ని సీరియస్గా తీసుకొని ఈ న్యాయమైన కోరికను కంపల్సరీగా తీర్చాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నారు థ్యాంక్ యూ చాలామంది మేమైతే ఏ నెమ్మలకు కానీ వీళ్ళకి కానీ వ్యతిరేకమైతే కాదు మా వాళ్ళంతా అందరం ఒక కుటుంబ సభ్యులమే బిఎస్సీలో సెలెక్ట్ అయ్యి చాలా ఏళ్ళుగా పది సంవత్సరాల నుంచి పదిహేను సంవత్సరాలుగా చాలీ చాలని జీతాలతో సోర్సింగ్ కాంట్రాక్ట్ ఉద్యోగాలు చేస్తున్న మా వాళ్ళను పక్కన పెట్టి ఇప్పుడు ఏఎన్ఎములుంటే జిఎన్ఎం ట్రైనింగ్ అని వాళ్ళకు నేరుగా ప్రభుత్వ ఉద్యోగం మీరు అనేది చాలా అన్యాయం ఇది దీన్ని తీవ్రంగా అభ్యర్థిస్తున్నాను కావున అభ్యంతరం తెలియజేస్తున్నాను కనుక ఈ ఈ ఏ నెమ్ములను మాకేం వాళ్ళ వ్యతిరేకం కాదు కనుక మాకు వీళ్ళందరినీ రెగ్యులర్ చేయాల్సిన మా మా స్టాఫ్ నర్స్ అందరినీ రెగ్యులర్ చేయవలసిందిగా ప్రార్థిస్తున్నాను